జ్ఞానము కలిగి తనను వెదకువారు ఎవరైనా ఉన్నారా అని తెలిసికొనుటకు ప్రభువు ఆకాశము నుండి నరుల వైపు పారజూచును. 14వ కీర్తన 2వ వచనము. క్రిస్మస్ పండుగ కోసం మనం చేసే 4 వారాల సిద్ధపాటులో ఈరోజు రెండవ ఆగమనకాల ఆదివారాన్ని తల్లి తిరుసభ కొనియాడుతుంది. ఈ 4 వారాల్లో మొదటి వారం అనగా క్రిందటి వారము క్రీస్తు ప్రభుని యొక్క రెండవ రాకడ గురించినటువంటి పరిశుద్ధ గ్రంథ పఠనాలు మనం చదువుకుంటే, ప్రతి ఆగమన కాలంలో రెండవ ఆదివారము మరియు మూడవ ఆదివారము, ఈ 2 ఆదివారాల్లో కూడా బప్తిస్మ యోహాను గారి యొక్క సందేశాన్ని ధ్యానాంశంగా తల్లి తిరుసభ మనకిస్తూ ఉంది. ఆఖరి ఆదివారం రోజున క్రీస్తు పుట్టుకకు ముందు జరిగినటువంటి సంఘటనని ధ్యానాంశంగా ఇస్తుంది. ఈరోజు రెండవ ఆగమనకాల ఆదివారం అంటే బప్తిస్మ యోహాను గారి యొక్క సందేశము. ఈ సందేశాన్ని మనం మరింతగా అర్థం చేసుకోవడానికి మొదటి పఠనం మనకి దోహదపడుతుంది. ఈరోజు మొదటి పఠనము యెషయా ప్రవక్త గ్రంథము 11వ అధ్యాయము మొదటి వచనం నుండి 10వ వచనం వరకు. దేవుని యొక్క రాజ్యం ఎలా ఉండబోతుందో, క్రీస్తు ప్రభుని యొక్క పరిపాలన ఎలా ఉండబోతుందో ఒక చిన్న ఉదాహరణగా కనిపించే ఈ మొదటి పఠనము నిజంగా మనం మనసు పెట్టి చదివితే కళ్ళలో నీళ్లు తిరుగుతాయి. ఎందుకంటే ఎవరైనా ఒక వ్యక్తి క్రూరంగా కానీ లేదంటే హింసతో కానీ ఉంటే ఆ వ్యక్తిని నువ్వు మనిషివా, జంతువా లేదా పశువా, క్రూర మృగంలాగా ప్రవర్తిస్తున్నావు అని అంటూ ఉంటాం. దేవుని రాజ్యంలో ఉన్న శాంతి ఎలా ఉంటుంది అనేది అక్కడ చెప్పబడినటువంటి ఉదాహరణ మనం చదివితే మనకు అర్థమవుతుంది. తోడేలు గొర్రెపిల్లతో కలిసి జీవిస్తుంది, చిరుతపులి మేకపిల్లతో కలిసి పడుకుంటుంది, దూడ కొదమసింహము కలిసి మేస్తూ ఉంటాయి, వాటిని ఒక చిన్న పిల్లవాడు తోలుకుని వెళ్తూ ఉంటాడు, ఆవు ఎలుగుబంటి కలిసి మేత మేస్తూ ఉంటాయి, సింహము ఎద్దు వలె గడ్డి మేస్తుంది. ఇవన్నీ మనం చదివితే ఆ శాంతి ఎంత గొప్పది అంటే దేవుని యొక్క రాజ్యంలో జంతువుల యొక్క తత్వాలు, వాటి యొక్క సహజ ప్రవృత్తి కూడా మారిపోతుంది. ప్రతి అడవిని కూడా పాలించేది ఆటవిక ధర్మం. అంటే ఒక జంతువు బ్రతకాలి అంటే వేరే జంతువుని చంపి తినడం తప్ప వేరే మార్గం లేదు. ఒకవేళ చంపకపోతే అది చచ్చిపోతుంది. కాబట్టి దాని బ్రతుకు తెరువు కోసం, దాని ప్రాణాన్ని అది నిలుపుకోవడం కోసం వేరే జంతువుని చంపి తినడం తప్ప దానికి వేరే మార్గం లేదు. అలానే యూట్యూబ్లో కానీ లేదంటే నేషనల్ జాగ్రఫిక్ ఛానల్స్లో కానీ వాటిని వీడియో తీసేవాళ్ళు కూడా వెళ్ళి అడ్డుపడడానికి వీల్లేదు. జింకనో లేడినో వాళ్ళు కాపాడడానికి ప్రయత్నించకూడదు. ఎందుకంటే అలా చేయటం వల్ల సింహాన్ని లేదంటే పులిని చంపిన వాళ్ళు అవుతాం కాబట్టి. కానీ ఇక్కడ దేవుని రాజ్యం గురించి చెప్పబడేటటువంటి ఉదాహరణలో రెండిటికి మధ్య ఉన్నటువంటి వైరము, శత్రుత్వము లేదా సహజంగా బ్రతకటానికి వేరే జంతువుని చంపాల్సినటువంటి అవసరం కానీ, స్వార్థము కానీ, హింస కానీ, ఆటవిక నైజం కానీ ఇవేమీ కూడా పనిచేయవు. అన్నీ కూడా మారిపోతాయి. ప్రతి జంతువు యొక్క సహజ గుణం శాంతితో ఉంటుంది. కలిసి మేస్తూ ఉంటాయి. బ్రతకటం కోసం వేరే దానికి హాని తలపెట్టాల్సినటువంటి అవసరం ఉండదు. అలానే మనుషుల్లో అందరికంటే బలహీనమైనటువంటి వ్యక్తులు ఎవరు అంటే చిన్నపిల్లలు. చిన్నపిల్లల్ని కనీసం మనం ఒక్క క్షణం రెప్పపాటులో మనం కన్ను మూసి తెరిచేలోగా వాళ్ళు కింద పడిపోతారు. లేదంటే ఎక్కడో చోట వేలు పెట్టేస్తారు. దెబ్బలు తగిలించుకుంటూ ఉంటారు. వాళ్ళ తలకి ఏదైనా చిన్నది తగిలినా మనం వాళ్ళని ఎత్తుకునేటటువంటి విధానం నుండి వాళ్ళు తినేది, త్రాగే దగ్గర వరకు కూడా అన్నిటిలో కూడా వాళ్ళు చాలా బలహీనమైన వాళ్ళు. చాలా జాగ్రత్తగా వాళ్ళతో మనం వ్యవహరించాలి. అలాంటిది ఒక చిన్న బాలుడు ఈ క్రూర జంతువుల్ని తోలుకుని వెళుతూ ఉన్నాడు అని అంటే ఒక మనిషికి ఒక జంతువుకి మధ్య ఉన్నటువంటి బంధం కూడా మారిపోతుంది. శాంతికి ఇంతకంటే గొప్ప నిదర్శనం చెప్పాల్సిన అవసరం లేదు. దీన్ని మనుషులకు ఆపాదించి చూస్తే ఒక మనిషి ఒక మనిషిని చంపాల్సిన అవసరం, మోసం చేయాల్సిన అవసరం, అమ్ముడు పోయేవాడు కొనుక్కునేవాడు, నష్టపోయేవాడు లాభం పొందేవాడు, అసలు ఎదుటి వ్యక్తితో గొడవ పడవలసిన అవసరం లేకుండా కో ఎగ్జిస్టెన్స్ అని అంటాం, సహజీవనం. అందరం కూడా కలిసి జంతువులైనా, మనుషులైనా, క్రూర మృగాలైనా అన్నీ కూడా కలిసి మెలిసి జీవించగలిగేటంత శాంతి దేవుడు తన రాజ్యంలో నిలపబోతూ ఉన్నాడు అనేది ప్రగాఢమైనటువంటి ఒక ఆశను బ్రతుకు మీద కల్పిస్తుంది. నిజానికి యెషయా ప్రవక్తలో ఉన్నటువంటి ఈ భాగము ప్రవాసంలో ఉన్న వాళ్ళకి ఒక ఆశను కల్పిస్తూ దేవుని యొక్క రాజ్యం ఎలా ఉండబోతుందో వాళ్ళకి ఒక ఉదాహరణగా యెషయా ప్రవక్త వారికి చెప్తూ ఉన్నాడు. ఇదంతా కూడా ఒక ఎత్తు అయితే, ఇది జరిగిన సందర్భం మనం దీనికి ముందు అధ్యాయం మనం చదివితే, యెషయా ప్రవక్త గ్రంథం 10వ అధ్యాయం మనం చదివితే, ఆ 10వ అధ్యాయంలో దేవుడు చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటాడు. ఇశ్రాయేలీయుల్ని, అలానే వాళ్ళని ప్రవాసానికి తీసుకెళ్ళినటువంటి దేశాలని నేను శిక్షిస్తానని మాట్లాడుతూ, వాటి మధ్య నుండి అంత కోపాన్ని దాటి దేవుడు వాళ్ళకి చూపించేటటువంటి ఒక వాగ్దానం, ఇదిగో ఈ శాంతిని మీకు నేను దయచేస్తాను. చంటి బిడ్డ కూడా త్రాచుపాము పుట్ట మీద ఆడుకుంటాడు అని అంటే అసలు జంతువు నుండి కానీ, మనుషుల నుండి కానీ, సాటి వాళ్ళ నుండి కానీ, ఏ మూల నుండి కూడా మీరు అహింస గురించి కానీ, ప్రమాదం గురించి కానీ భయపడవలసినటువంటి అవసరం ఏమాత్రం లేదు. నా పరిశుద్ధ పర్వతం అంతటి మీదను క్రూర మృగములు ఎట్టి హానియు ఎట్టి కీడును చేయవు. మనుషుల మధ్య ఉండేటటువంటి సత్సంబంధం, వాళ్ళ మధ్య ఉండేటువంటి శాంతి ఎంత గొప్పగా ఉంటుందని చెప్పడానికి ఈ ఉదాహరణని యెషయా ప్రవక్త ఇశ్రాయేలీయులతో చెబుతూ ఉన్నాడు. ఇది దేవుని రాజ్యం యొక్క భవిష్యత్తు.
కానీ దానికి మార్గం ఎక్కడి నుంచి వస్తుంది అంటే, ఆ మార్గమే ఈరోజు సువిశేషంలో బప్తిస్మ యోహాను మనకు చెప్పేటటువంటి సందేశము, హృదయ పరివర్తన చెందటం. బప్తిస్మ యోహాను గారు తన యొక్క సువార్త ప్రకటనను మొదలుపెట్టినటువంటి నేపథ్యం ఏంటి అనేది మనం గమనిస్తే, మొట్టమొదటి ప్రవక్త ఇశ్రాయేలు దేశానికి మోషే ప్రవక్త. దానికి ముందు అబ్రహాముని గురించి కూడా ఆయన ఒక ప్రవక్త అనేటటువంటి ప్రస్తావన చేయబడుతుంది. కానీ ప్రధానంగా మొట్టమొదటి ప్రవక్త ఎవరు అంటే మోషే ప్రవక్త. ఆయన క్రీస్తు పూర్వం 1400 సంవత్సరాల క్రితం ఆయన ఇశ్రాయేలీయుల్ని నాయకత్వంతో నడిపించుకుని తీసుకురావటం జరిగింది. ఆ తరువాత సమూవేలు ప్రవక్త కానీ, ఏలియా ప్రవక్త, ఏలియా ప్రవక్త, ఎలీషా ప్రవక్త, యెషయా ప్రవక్తలు, వీళ్ళందరి తర్వాత ప్రవాస కాలం అంతా ముగిసిన తర్వాత ఆఖరి ప్రవక్త మలాకీ ప్రవక్త, క్రీస్తు పూర్వం 516వ సంవత్సరం. అంటే మొదటి ప్రవక్త అయినటువంటి మోషే గారికి, ఆఖరి ప్రవక్త అయినటువంటి మలాకీకి మధ్యలో 880 సంవత్సరాల నిడివి ఉంది. ఆ తరువాత మలాకీ తర్వాత మరలా బప్తిస్మ యోహాను వచ్చే వరకు, అంటే 500 సంవత్సరాల పాటు ఇశ్రాయేలు దేశంలో ఒక్క ప్రవక్త కూడా లేడు. అంటే 500 సంవత్సరాల యొక్క కరువు అది. ఆమోసు ప్రవక్త గ్రంథం 8వ అధ్యాయం 11వ వచనంలో, సర్వోన్నతుడైన ప్రభువు ఇట్లనుచున్నాడు, నేను దేశము మీదికి కరువును పంపు కాలం వచ్చుచున్నది. అది కూటికి నీటికి కలుగు కరువు కాదు, ప్రభువు వాక్కునకే కరువు వచ్చును అని మనం చదువుతాం. ఒక ప్రవక్త అనేవాడు ఇశ్రాయేలు దేశంలో ఉన్నంతకాలం కూడా వాళ్ళు తప్పు చేసినప్పుడు వాళ్ళని వారించటం కానీ, వాళ్ళకి శిక్ష కానీ, లేదంటే దీవెన కానీ, యావే దేవుని యొక్క చిత్తం ఎరుకుపరచటం కానీ, సమాజానికి ఒక కాపరిలాగా ఒక ప్రవక్త నిలబడేవాడు. అలాంటిది ప్రవక్త అనేవాడు లేకపోవటం అనేది ఒక కరువులా ఉండిపోయింది. ఈ 500 సంవత్సరాల్లో వాళ్ళ ధర్మశాస్త్రాన్ని వాళ్ళు కాపాడుకోవడానికి కానీ, లేదంటే సమాజ పరిస్థితుల వల్ల కానీ కొన్ని వర్గాలు ఏర్పడ్డాయి. ధర్మశాస్త్రము యొక్క సంరక్షణ బాధ్యతలు తీసుకున్నటువంటి పరిసయ్యులు ఉండేవాళ్ళు. తినేటప్పుడు కానీ, త్రాగేటప్పుడు కానీ, జీవితంలో అన్ని విధాలుగా కూడా ధర్మశాస్త్రం ప్రధానంగా భావించేవాళ్ళు ఈ పరిసయ్యులు. సద్దూకయ్యులు కేవలం పంచకాండాలు మాత్రమే నమ్మేవాళ్ళు. వాళ్ళు ఒక వర్గంగా ఏర్పడ్డారు. అలానే ఎస్సీనులు, వాళ్ళు సమాజంతో కానీ, సమాజం యొక్క జీవిత విధానానికి కానీ, లేదంటే రాజకీయపరమైనటువంటి పరిస్థితులు కానీ, వీటన్నిటికీ దూరంగా ఆధ్యాత్మికమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ వాళ్ళు కఠోరమైనటువంటి దీక్షతో వాళ్ళు జీవించేవాళ్ళు. ఎడారిలో కానీ, లేదంటే సమాజానికి దూరంగా కానీ వాళ్ళు బ్రతికేవాళ్ళు. వాళ్ళు ఎస్సీనులు. అలాగే ప్రవాసకాలం తర్వాత ఇశ్రాయేలీయులకి కనానీయులకి మధ్య జరిగినటువంటి పెళ్ళిళ్ళలో వాళ్ళకి జన్మించిన వాళ్ళు సమరయులు.
ఈ సమరయుల్ని ఇశ్రాయేలీయులు చాలా చులకనగా చూసేవాళ్ళు. ఎందుకు అంటే అన్యులతో కలిసి వివాహం చేసుకున్నారు, వాళ్ళకు పుట్టిన వాళ్ళు వీళ్ళు అని వీళ్ళని చాలా చులకనగా చిన్న చూపు చూసేవాళ్ళు. దాని మూలాన ఇశ్రాయేలీయులకి సమరయులకి మధ్య ఉన్నటువంటి దూరం అనేది పెరుగుతూ వచ్చింది. యేసుక్రీస్తు కాలానికి కనీసం ఒకరితో ఒకరు మాట్లాడటం కానీ, ఒకరి దగ్గరకు ఒకరు నుంచోవటం కానీ పూర్తిగా నిషిద్ధమయ్యేలా అది ఒక మైలులాగా వాళ్ళు భావించేవాళ్ళు. ఈ పరిస్థితుల్లో దేవుడు ఇశ్రాయేలు దేశానికి పంపించినటువంటి ఒక గొప్ప ప్రవక్త, పాత నిబంధనానికి ఆఖరి ప్రవక్త, నూతన నిబంధనకి ఒక వారధిలాగా, ఒక బ్రిడ్జ్ లాగా ఉన్నటువంటి బప్తిస్మ యోహాను యొక్క సందేశం ఈ సామాజిక పరిస్థితుల మధ్య మనం అర్థం చేసుకోవాలి. ఈ బప్తిస్మ యోహాను ఇశ్రాయేలు దేశానికి ఒక మనస్సాక్షిలాగా పనిచేస్తూ ఉన్నాడు. వాళ్ళు చేసేటువంటి తప్పుల్ని వారిస్తూ ఉన్నాడు. ప్రభుని యొక్క రాక కోసం వాళ్ళని సిద్ధపరుస్తూ ఉన్నాడు. ఒక ప్రవక్తగా ఎడారిలో ఎలుగెత్తి పలికేటటువంటి ఒక స్వరముగా అతను పనిచేస్తూ ఉన్నాడు. కానీ ఎక్కడ బప్తిస్మ యోహాను తన యొక్క సువార్త ప్రకటనను మొదలు పెడుతూ ఉన్నాడు? మొదటి వచనం మనం చూస్తే ఈరోజు సువిశేషంలో, ఆ రోజులలో బప్తిస్మ యోహాను యూదయా దేశపు ఎడారిలో బోధించుచు అనుంది. ఎందుకు అతను ఎడారిలో బోధిస్తూ ఉన్నాడు? ప్రవక్తలు అనేవాళ్ళు సాధారణంగా ఎక్కడ ప్రజలు ఎక్కువగా ఉంటారో వాళ్ళకి ఆ సందేశాన్ని వినిపిస్తారు. కానీ ఇక్కడ బప్తిస్మ యోహాను ఎడారిలో తను పరలోక రాజ్యం గురించి బోధిస్తూ ఉన్నాడు, హృదయ పరివర్తన గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకంటే పాత నిబంధనలో ఎడారి అనగానే మనకి మహానిర్గమం గుర్తొస్తుంది. ఐగుప్తు నుండి వాగ్దాన భూమి వైపు ఇశ్రాయేలీయులందరూ కూడా ఒక దేశముగా, ఒకే ప్రజగా వాళ్ళు చేసినటువంటి ప్రయాణము మనకు గుర్తొస్తుంది. అందుకే బప్తిస్మ యోహాను ఎడారిలో తను బోధిస్తూ ఉన్నారు. ఎందుకంటే మార్గం సిద్ధం చేస్తూ ఉన్నాడు. దేనికి సిద్ధం చేస్తూ ఉన్నాడు అంటే వాళ్ళు చేయాల్సినటువంటి ఆధ్యాత్మికమైనటువంటి ప్రయాణానికి వాళ్ళని సిద్ధపరుస్తూ ఉన్నారు. మార్గాన్ని యేసుక్రీస్తు కోసం సిద్ధం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఎడారిలో తన యొక్క బోధను ప్రారంభించాడని చెప్పుకున్నాం. అది మనం మొదటి వచనంలో చదువుకున్నాం. కానీ ఆ వెంటనే జ్ఞానస్నానము ఎక్కడిస్తూ ఉన్నారు యోహాను గారు అని మనం చదివితే 6వ వచనంలో, వారు తమ తమ పాపములను ఒప్పుకొనుచు యోహానుచే యోర్దాను నదిలో జ్ఞానస్నానము పొందుచుండిరి. యేసుక్రీస్తు కాలం నాటి మ్యాప్ను గనక మనం చూసినట్లయితే ఈ ఎడారికి యోర్దాను నదికి సుమారు 24 కిలోమీటర్ల దూరం ఉంది. సువార్తను ఎడారిలో ప్రకటించి జ్ఞానస్నానానికి యోర్దాను నదికి ఎందుకు వచ్చారు అంటే, అవును అక్కడ నీళ్లు ఉన్నాయి కాబట్టి అక్కడికి వచ్చారు అని మనం చెప్పొచ్చు. కానీ యెహోషువ గ్రంథం 3వ అధ్యాయంలో ఇశ్రాయేలీయులు ఐగుప్తులో ప్రారంభించినటువంటి మహానిర్గమం ఎక్కడ ముగిసింది అంటే యోర్దాను నది దగ్గర ముగిసింది. యోర్దాను నది దాటిన తర్వాతే వాళ్ళు వాగ్దాన భూమి మీద అడుగుపెట్టారు. అందుకే బప్తిస్మ యోహాను గారు ఎడారిలో తన యొక్క సువార్త ప్రకటన ప్రారంభించి యోర్దాను దగ్గర జ్ఞానస్నానము ప్రజలకు ఇస్తూ ఉన్నారు. ఇది ఆధ్యాత్మికమైనటువంటి ప్రయాణం. అన్నిటికంటే సుదూరమైనటువంటి ప్రయాణం ఏంటి అంటే మనలోకి మనం చేసేటటువంటి ప్రయాణం. ఆత్మ పరిశీలన, మనల్ని మనం పరీక్షించుకునేదే అన్నిటికంటే సుదూరమైనటువంటి ప్రయాణం. పాత నిబంధనలో వాళ్ళని బందీలుగా, బానిసలుగా చేసింది ఫరో రాజు. నూతన నిబంధనలో పాపము వాళ్ళని బానిసలను చేస్తుంది. పాత నిబంధనలో వాళ్ళకి మన్నా అనేది అనుదిన ఆహారంగా ఉంటుంది. మన నూతన ఎడారి ప్రయాణంలో మనకు ప్రతిరోజు దివ్య సత్ప్రసాదం అనేది మనకు ఆహారంగా ఉంటుంది. వాళ్ళు చేరుకుంది వాగ్దాన భూమి, మనం చేరుకోవాల్సింది పరలోకమైనటువంటి వాగ్దాన భూమి. అందుకే ఆధ్యాత్మికంగా ప్రభుని యొక్క రాక కోసం సిద్ధపడేటటువంటి మనకు బప్తిస్మ యోహాను ఇచ్చే సందేశము హృదయ పరివర్తన చెందుడు. 8వ వచనంలో యోహాను గారు చెప్పే మాట, మీరు హృదయ పరివర్తనమునకు తగిన పనులు చేయుడు. తగిన అనేటువంటి మాటకు మూల భాషలో గ్రీకులో అక్సియాన్ అని ఉంటుంది. అక్సియోస్ అని అంటే అనువైన లేదా యోగ్యమైన. అంటే ఒక తక్కెడలో మనం అటువైపు ఇటువైపు రెండు వస్తువులను పెట్టినప్పుడు రెండు సమానంగా ఉండేలా, హృదయ పరివర్తనం చెందితే గనక మీరు చేసే పనులు దానికి సమానంగా ఉండాలి, దాన్ని ప్రతిబింబించేలా ఉండాలి అని దాని అర్థం. మన పనులు లేదా మన క్రియలు ఎలా ఉండాలంటే మన మనసులో ఉన్నటువంటి హృదయ పరివర్తనానికి తగిన వాటిగా, దాన్ని ప్రతిబింబించే దానిలాగా సమానంగా ఇవి ఉండాలి అని ఒక ఆహ్వానం. ఈరోజు మొదటి పఠనంలో మనం చూసినటువంటి శాంతిని మనం అనుభవించాలి. క్రీస్తు ప్రభుని యొక్క రాకలో లేదంటే క్రిస్మస్ పండుగలో మనం అనుభవించాలి అంటే దానికి మార్గము హృదయ పరివర్తన చెంది ప్రభుని యొక్క రాక కోసం మనల్ని మనం సిద్ధపరచుకోవటం. ఆ కృపను ప్రభు మనకు దయచేయాలని ప్రార్థన చేద్దాం. పిత, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము కలుగునుగాక. ఆమెన్.